హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఇక్కడ ఒక పాపకైతే క్రాప్ టాప్ అయితే స్టిచ్చింగ్ చేశానండి. నేను ఏ విధంగా స్టిచ్చింగ్ చేశానో, బ్లౌజ్ ఏ విధంగా కటింగ్ చేశానో, లెహంగా ఏ విధంగా కటింగ్ చేశానో, సో మెజర్మెంట్తో సహా నేనైతే మీకు ఇప్పుడు క్లియర్గా చెప్తానండి. సో ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, 3 ఇయర్స్ బేబీకి ఏ విధంగా మెజర్ తీసుకొని కట్ చేసుకోవాలో ఆ ప్రాసెస్ చెప్తాను. సో మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం పూర్తిగా ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే నేను కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ అయితే చెప్తానండి కటింగ్ చేసేటప్పుడు. సో మన వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. ఓకే, ఇప్పుడు మనం అయితే ఈ డ్రెస్ నేను ఏ విధంగా స్టిచ్చింగ్ చేశానో చూడండి. చేతికైతే బుట్ట చేతులు పెట్టాను, పైపింగ్ అయితే నెక్కు బ్యాక్ సైడ్ మొత్తం పైపింగ్ చేసేసుకున్నానండి. చూడండి, బ్యాక్ అయితే పైన హుక్స్ ఇచ్చేసి కింద చిన్న డ్రాప్ ఇచ్చేసి హ్యాంగింగ్స్ అయితే పెట్టాను. 3 3 వచ్చేటట్టు పెట్టానండి. లెహంగా కట్ చేసి పెట్టాను, దాన్ని స్టిచ్చింగ్ చేయలేదు. సో కటింగ్ ప్రాసెస్ మొత్తం నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. లెహంగా స్టిచ్చింగ్ కూడా ఏ విధంగా కటింగ్ చేశానో, స్టిచ్చింగ్ చేశానో ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. సో ఇక్కడ చూడండి, ఇది కూడా స్టిచ్చింగ్ అయిపోయింది మనకి. ఇక్కడ లెహంగా కూడా ఈ విధంగా నేను స్టిచ్చింగ్ చేశానండి. స్టిచ్చింగ్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. సో మన వీడియోస్ అయితే మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇది మొత్తం క్రష్ క్లాత్ అండి. క్రష్లో జార్జెట్ క్లాత్. జార్జెట్ అయితే చాలా బాగుందండి, మంచిగా మెత్తగా పాపకు కూడా ఎట్లా గుచ్చుకోకుండా కంఫర్ట్గా ఉండేటట్టు ఉంది. సో బాగుంది క్లాత్ అయితే. ఫ్లవర్స్ వచ్చేసి మొత్తం ప్రింటింగ్ వచ్చిందండి. ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. మనం ఇప్పుడు ఏ విధంగా కటింగ్ చేయాలో ప్రాసెస్ చూద్దాం. సో ఇక్కడైతే 3 ఇయర్స్ బేబీకి 1 మీటర్ క్లాత్ అయితే తీసుకోవాలండి. 1 మీటర్ క్లాత్ తీసుకొని ఇక్కడ చూడండి, నేను వాష్ చేసుకొని పెట్టుకున్నాను. బ్లౌజ్ యొక్క పొడవు వచ్చేసి మనకు 9 ఇంచులు ఉంది. నేను వన్ సైడే తీస్తున్నానండి, అంటే ఒక భాగమే తీస్తున్నాను, ఫ్రంట్ పార్ట్ తీస్తున్నాను. ఇప్పుడు ఇది చూడండి, పొడవు వచ్చేసి 9 ఇంచులు అంటే మనం 1 ఇంచు యాడ్ చేసుకుంటే 10 ఇంచులు పెట్టుకోవాలి. షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు పెట్టుకోవాలి. సంక పొడవు వచ్చేసి కూడా 5 ఇంచులు పెట్టుకొని ఈ విధంగా రౌండ్గా సంక దగ్గర మార్కింగ్ చేసుకోవాలండి. నెక్ వచ్చేసి 2.5 పెట్టుకోవాలి. నెక్ విడత 2.5, పాదొక 3 పెట్టుకున్నా ఏం కాదు. నేను ఇక్కడ పాపకి బోట్ నెక్ కట్ చేస్తున్నాను. పొడవు వచ్చేసి 3 ఇంచులు చూడండి, ఈ విధంగా 5 ఇంచులు. ఇది నెక్ వచ్చేసి 2.5, ఇది పొడవు, నెక్ పొడవు, నెక్ విడత 2.5, నెక్ పొడవు 3 ఇంచులు. ఈ విధంగా చిన్నపిల్లలకి ఇంత తీసుకోవాలండి. ఇంతకంటే ఎక్కువ తీసుకుంటే నెక్ అనేది డీప్ అయిపోతుంది. ఇంతే చాలు. 2 ఇయర్స్ నుంచి ఇంత పెట్టుకుంటే చాలండి. 1-2 ఇయర్స్ లోపు పిల్లలకి ఇంకా షోల్డర్ లెంత్ అనేది తగ్గియాలి. 4 ఇంచెస్ పెట్టుకుంటే చాలు.
ఇప్పుడు మనము చెస్ట్ లూజు తీసుకోవాలండి. ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, సో అట్లా ఒక 2.5 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోవాలి మనం ఖర్చుకి. ఎందుకంటే కొంతమంది పిల్లలు లావు ఉంటారు కదా, సో అందుకనేసి నేను ఎక్స్ట్రా మార్జిన్ పెట్టుకుంటున్నా. ఇది ఫ్రంట్. ఇప్పుడు యాజ్ టీజ్ మనం కటింగ్ చేసుకోవడమేనండి. ఏం లేదు, చాలా ఈజీ. ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి డ్రా చేసుకొని. షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్, సంక పొడవు వచ్చేసి 5 ఇంచెస్, మళ్ళీ నెక్ వచ్చేసి 2.5, నెక్ పొడవు వచ్చేసి 3 ఇంచులు పెట్టుకోవాలండి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్కు 1 ఇంచు లోతు అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ లోతు అయితే ఇప్పుడు కట్ చేయట్లేను, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ బేస్ చేసుకొని మనం బ్యాక్ పార్ట్ డ్రా చేసుకోవాలి కాబట్టి. చూడండి, ఈ విధంగా మనకు బ్యాక్ హుక్స్ వస్తుంది. ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోవాలి, ఎటైతే బాగుంటుంది క్లాత్ అనేసి చెక్ చేసుకొని కట్ చేసుకోవాలండి. మనము ఫస్ట్ ఈ టైలరింగ్లో చేసుకునే వర్క్ ఏంటిదంటే, కొంతమంది క్లాత్ ఎక్కువ తెస్తారు, కొంతమంది క్లాత్ తక్కువ తెస్తారు, కొంతమంది సరిపడా తీసుకొస్తారు. అట్లాంటప్పుడు మనము ఏ విధంగా ఉండాలంటే కరెక్ట్గా క్లాత్ వాళ్ళు ఎట్లా తెచ్చినా కూడా మనం అడ్జస్ట్ చేసి కటింగ్ చేసేటట్టు ఉండాలండి. మెయిన్ అడ్జస్ట్ చేయాలి మనము. క్లాత్ ఎక్కడ అయితే అతుకులు రాకుండా వస్తుంది, మీకు ఎంత ట్రై చేసినా అతుకులు వస్తే మాత్రం దానికి మనం ఏం చేయలేము. కాకపోతే ఏంటంటే అతుకులు రాకుండా చూసుకోవడము మన బాధ్యత. వస్తే పర్లేదు, దానికి మనం ఏం చేయలేము కాబట్టి ఈ విధంగా క్లాత్ అయితే అడ్జస్ట్, మెయిన్ టిప్ అనేది అడ్జస్ట్ చేసుకోవడం అనేది. సో ఇక్కడ నేను back part front part base చేసుకొని బ్యాక్ పార్ట్ కట్ చేస్తాను కదా, మార్కింగ్ చేశాను కదా. ఇక్కడ ఉక్స్ కాజా పట్టుకి హాఫ్ ఇంచు డ్రా చేసుకున్నాను చూడండి. ఇది ఉక్స్ కాజా పట్టుకు వస్తుంది స్టార్టింగు. ఇక్కడ నుంచి మనము నెక్ వచ్చేసి 2.5 అంటే హాఫ్ ఇంచు, మొత్తం 3 ఇంచులు పెట్టుకోవాలి. అంటే హాఫ్ ఇంచుతో కూడా నేను మార్కింగ్ చేశాను. ఇక్కడ నెక్ బోట్ నెక్ తీయాలి కదా, బ్యాక్ సైడ్ 2 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. ఈ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు డ్రా చేయాలి బోటు. తర్వాత మనం కింద డ్రాప్ తీసుకోవాలి కదా మళ్ళీ నెక్, దానికి బోటుకు మధ్యలో మనకు ఉక్స్ ఉండాలి కదా. సో ఆ ఉక్స్ పార్ట్ గురించి నేను ఎన్ని ఇంచులు మార్క్స్ చేస్తున్నానో చూడండి. 4 ఇంచెస్ అయితే వదిలిపెడుతున్నాను. అక్కడ నుంచి మనము కింద 4 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకోండి. తర్వాత మధ్యలో ఎంత ఉన్నా మనకు అవసరం లేదు. కిందికి వచ్చేసరికి 1 ఇంచు పెట్టుకోండి. పై కింద నుంచి 1 ఇంచు డ్రా చేసుకొని ఇక్కడ 2.5 2.5 తీసేసుకొని మధ్యలో ఎంత గ్యాప్ వచ్చిందో అక్కడ డ్రాప్ లెక్క డ్రా చేసుకుంటే సరిపోతుంది. అక్కడ మీరు డ్రాపే పెట్టుకుంటారా, రౌండ్ పెట్టుకుంటారా, డబ్బా షేప్ పెట్టుకుంటారా, అది మీ ఇష్టం అండి, మీ చాయిస్ అది. నేను ఇక్కడైతే పాపకి డ్రాప్ నెక్ అయితే పెట్టిన. నెక్ వచ్చేసి 3 ఇంచెస్, మంచిగా చూడండి. ఇక్కడ కూడా 3 ఇంచెస్ పెట్టాను, ఇది 2.5 పెట్టాను.
మధ్యలో వచ్చేసి 4 ఇంచెస్ వదిలిపెట్టానండి ఉక్స్ కాజా పట్టికి. కిందికి వచ్చేసరికి 1 ఇంచెస్ మార్కింగ్ చేశాను. మార్కింగ్ చేసి ఇక్కడ కూడా 3 ఇంచులు 3 ఇంచులు మార్కింగ్ చేశానండి. అంటే ఉక్స్ కాజా పట్టితోనే నేను మెజర్ చేసుకున్నాను. ఇప్పుడు మనము కటింగ్ చేసుకుందాం. ఎక్స్ట్రా 2 ఇంచులు మనం పెట్టుకున్నాం కదా ఖర్చుకి, సేమ్ యాజ్ it is. నేను కొంచెం మళ్ళీ డీప్ అవుతుందేమో అనేసి డ్రా చేసుకున్న మార్కింగ్ చేసుకున్న దాని పక్క నుంచి కొంచెం చిన్నగానే కట్ చేశానండి. మనం కట్ చేసుకోవాలి ఇప్పుడు మధ్యలో, ఎందుకంటే ఇక్కడ ఉక్స్ కాజా వస్తుంది కాబట్టి మధ్యలో కట్ చేసుకోవాలి. ఇది బ్యాక్. ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ ఫ్రంట్లో తీసుకోవాలి ఈ విధంగా. పిల్లలకి ఎవరికైనా సరే లోతులు అయితే కంపల్సరీ తీయాలండి. అది తీయడం వల్ల షేప్ అనేది మంచిగా వస్తుంది, ముడతలు అనేది రాకుండా ఉంటుంది. అయిపోయిందండి ఫ్రంట్ అండ్ బ్యాక్, చాలా ఈజీ ఈ విధంగా. ఇప్పుడు మనము చేతులు కట్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ పీస్ని 2 మడతలుగా వేసేసుకోవాలి. మనకు 4 ఫోల్డింగ్ వస్తుందండి, 4 మడతల ఫోల్డింగ్ వస్తుంది. ఇప్పుడు ఒక స్కేల్తో ఒక లైన్ గీసుకుంటే హెచ్చు తగ్గులు అనేది పోతాయి. ఇప్పుడు చేతి యొక్క పొడవు వచ్చేసి 5 ఇంచులు పెట్టాను పాపకి. కింద కుచ్చు కూడా మనకు వస్తుంది కాబట్టి మనకి చిన్నపిల్లలకి 10 ఇంచులు ఉంటే సరిపోతుందండి. పెద్దవాళ్ళకైతే 15, 16, 14 ఉంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి కటింగ్ చేసుకోవాలి సమానంగా. సో ఇక్కడ నుంచి ఇక్కడికి ఇట్లా డౌన్గా తీసుకోవాలి. ఆ డౌన్ కూడా ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో నేను చెప్తానండి. మనకు చెయ్యి ఎంత పొడవు ఉంది, మనం ఎంత పొడవు పెట్టుకుంటామో ఈ టిప్ బాగా మైండ్లో పెట్టుకోండి. మనకు చేతి పొడవు మనం ఒక సపోజ్ ఇక్కడ ఈ పాపకి నేను 5 ఇంచులు పెట్టాను కదా పొడవు, అంటే మనకు బుట్ట ఏడు వరకు పెట్టుకోవాలి, 5.5 ఇంచుల విడత అనేది పెట్టుకోవాలండి. చూడండి పొడవు వచ్చేసి 5 ఇంచులు, ఆ విడత వచ్చేసి 5.5, అంతేనండి. మళ్ళీ కింద కూడా ఒక చిన్న ఖర్చులాగా పెట్టుకుంటే సరిపోతుంది. మనం ఒకవేళ 8 ఇంచుల పొడవు మనకు బుట్ట రావాలంటే అక్కడ 8.5, 9 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. ఆ విడత వచ్చేసి మనకు బుట్ట అనేది మంచిగా పఫీగా లేసి బాగుంటుందండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ వేసుకొని కట్ చేసుకుందాము. నేను చెప్పిన టిప్ అయితే మీరు బాగా మైండ్లో పెట్టుకోండి. బుట్ట కట్ చేసే విధానం అది ఎవరికైనా సరే. ఇప్పుడు ఇక్కడ కూడా ప్లేన్ వచ్చింది కదా, ఈ ప్లేన్ దగ్గర కూడా మనం తీసేస్తే రెండు చేతులకు అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుందాం. ఫ్రంట్ పార్ట్ వచ్చింది కదా, అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోవాలండి.
ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ రియల్ అద్దాలు కాదండి, ఇవి ప్లాస్టిక్ ఉంటాయి కదా అవి అన్నట్టు. ఈ స్టోన్స్ల బ్లౌజులు, వర్క్ బ్లౌజులు ఇవి వచ్చినప్పుడు అయితే పెద్ద తలకాయ నొప్పి అండి. ఒక్కొక్కటి పూస తీసేసుకుంటూ ఒక్కొక్క స్టోన్ తీసేసుకుంటూ కుట్టాలంటే ఒకటి కుట్టే దగ్గర రెండు కుట్టే జాకెట్ల కాడ ఒక్కటే కుడతాము, మస్తు టైం పడుతుంది. కాబట్టి వాటి తగ్గట్టు కూడా కాస్ట్ తీసుకోండి మీరు అలాంటివి వచ్చినప్పుడు. ఇక్కడ నేను బ్లౌజ్ కటింగ్ అయిపోయింది కదా, లెహంగా కటింగ్ చేస్తున్నాను చూడండి. ఇది రెండు మడతలు ఉండదని 4 మడతలుగా ఫోల్డింగ్ చేసుకొని సమోసా ఫోల్డింగ్ అయితే వేసుకున్నానండి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్నాక మనకి కోన్ టైప్ అయితే మూల వస్తుంది కదా, ఆ మూల దగ్గర నుంచి ఎవరికైనా సరే నడుము కొలత తీయాలంటే వాళ్ళ యొక్క బ్లౌజ్ పొడవు ఎంత ఉందో ఆ పొడవును మెజర్ చేసుకుంటే సరిపోతుందండి. మనకు నడుము లూజ్ అనేది వచ్చేస్తుంది ఖర్చుతో సహా. ఇక్కడ పాపకి బ్లౌజ్ పొడవు వచ్చేసి 9 ఇంచులు కదా, నేను 9 ఇంచులు మార్కింగ్ చేశాను చూడండి. ఆ కోన్ అక్క మూల నుంచి 9 ఇంచులు మార్కింగ్ చేసినాక నేను ఇట్లా రౌండ్గా షేప్ పెట్టుకొని గీసాను. ఇక్కడ నడుము నుంచి ప్లస్ కింది వరకు చూస్తే నేను 9 ఇంచులు 18 ఇంచులు వచ్చిందండి లంగ పొడవు లైనింగ్ది. ఆ కోన్ నుంచి మళ్ళీ కొలుసుకుంటే నాకు 27 ఎంతో వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ ఆ మూలకాంచి టేప్ పెట్టుకుంటూ పోతే మనకి యాజ్ టీజ్ మనం ఎంత పెట్టుకోవాలో అంతది వస్తుంది అన్నట్టు. అంతేనండి, చాలా ఈజీ కటింగు, అంబరిల్లా కటింగ్ అది. సో లోపల లైనింగ్ వచ్చేసి అంబరిల్లా కటింగు, మీద ఒరిజినల్ క్లాత్ వచ్చేసి కుచ్చు పెట్టుకోవాలి. మనకు ఆ పాప లెహంగా వచ్చేసి అంటే మనం నడుము పట్టు తీసేసినాం, దాన్ని మైనస్ చేసేసి లంగ పొడుగు కొలిస్తే ఎంత వచ్చింది, 19 వచ్చిందండి. నేను పైన హాఫ్ ఇంచు ఖర్చు కోసం 19.5 తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవాలండి. కింద అయితే నేను లైనింగ్ ఫోల్డ్ చేసి కుడతాను, 1 ఇంచ్ పోతుంది, మొత్తం 17 వస్తుంది. ఇది వచ్చేసి నడుముకు బెల్ట్కు యూజ్ చేస్తున్నాం మనం. 5 ఇంచులు అండి, అంటే డబల్ ఫోల్డింగ్ మీద మనకు 2.5 వస్తుంది అన్నట్టు. 5 ఇంచులు 5.5 పెట్టుకుంటే సరిపోతుంది. ఈ సన్న పట్టు ఉంది కదా మనం కట్ చేసేది, ఆ సన్న పట్టి మనకు నడుము యొక్క అడ్జస్ట్మెంట్ ఉంటుంది కదా, బొందే అంటాం కదా, ఆ దానికి అనేది మనకు యూస్ అవుతుంది అన్నట్టు. ఇక్కడ క్లాత్ మనం ఎక్కడ వేస్ట్ చేయట్లేమండి. ఇది వచ్చేసి నడుముకు వస్తుంది, నడుము బెల్ట్. ఇది వచ్చేసేమో అడ్జస్ట్ చేసుకుంటే నాడ అంటారు కదా, అది వస్తుంది అన్నట్టు. ఇప్పుడు దీనికి లైనింగ్ కూడా తీసుకోవాలండి. లైనింగ్తో పెట్టేసి మనము నడుము పట్టు అనేది పెట్టుకోవాలి బెల్ట్. లంగా ప్రాసెస్ జాకెట్ మొత్తం కంప్లీట్ అయిందండి. స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను నేను. చూడండి, ఈ విధంగా అయితే కంప్లీట్ చేసుకున్నాను.
లంగా చూడండి ఎంత బాగా వచ్చిందో. లోపల అంబరిల్లా మీద కుచ్చులు, హ్యాంగింగ్స్ ఈ విధంగా పెట్టాను లంగాకి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేశానండి. హ్యాంగింగ్స్ గవ్వ టైప్ ఇచ్చాను. బోట్ నెక్ మొత్తం లోడింగ్ సిల్వర్ కలర్ పైపింగే చేసుకున్నానండి. బోట్ నెక్ చూడండి ఎంత బాగా వచ్చిందో. మొత్తం టోటల్ డ్రెస్ ఇది. ఆ పాప వేసుకొని మనకు పిక్స్ పంపించిందండి, ఇప్పుడు పెట్టాను చూడండి. పాప వేసుకున్న డ్రెస్ ఎంత బాగుందో, చాలా బాగుందండి పాపకి.
మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎన్నో మోడల్స్ అయితే అప్లోడ్ చేస్తాను. Thank you for watching all of you.